హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర అండి. పులిహోరలో ఎన్నో రకాలు ఉన్నాయి, కానీ గుడిలో పెట్టే ప్రసాదానికి ఒక ప్రత్యేకమైన రుచి ఉంటుంది కదా. అలాంటి అమృతం లాంటి రెసిపీని చూసేద్దాం. అలాగే పులిహోర పులుసును ముందుగా చేసి పెట్టుకుంటే పండగ రోజుల్లో ఇంకా లంచ్ బాక్స్ హడావుడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందో కూడా చెప్తాను ఈ వీడియోలో. ఒక బౌల్లో 250 గ్రాముల చింతపండుని నానబెట్టుకోవాలి. చింతపండు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి, ఎక్కువ పోయకూడదు. 1 అవర్ నానబెట్టుకోవాలి. నార్మల్ వాటర్ అయితే, హాట్ వాటర్ పోస్తే తొందరగా నానుతుంది. ఇలా పిప్పిని సెపరేట్ చేయాలి. స్ట్రైనర్ యూజ్ చేస్తే వర్క్ ఈజీ అవుతుంది. చిక్కటి చింతపండు గుజ్జుని ఇలా సెపరేట్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని మందంగా ఉండే గిన్నె పెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం సెపరేట్ చేసుకున్న చింతపండు గుజ్జును వేసుకోవాలి. వాటర్ అంతా ఇనికిపోయి చింతపండు గుజ్జు చిక్కపడే వరకు ఉడికించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని చింతపండు గుజ్జు చిక్కబడే వరకు, ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ చింతపండు పులుసు ఎంత బాగా ఉడికితే పులిహోర అంత టేస్ట్ ఉంటుందండి. ఇందులోంచి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం స్పెషల్ మసాలా రెడీ చేసుకుందాం. గుడిలో పెట్టే ప్రసాదంలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. ఈ మసాలా కోసం 2 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి వేయించుకోవాలి. లాస్ట్కి 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి నువ్వులు చిటపటమన్నాక ఆఫ్ చేయాలి. మిడిల్లో ఒకసారి చింతపండు పులుసుని కలుపుతూ ఉండాలండి. మనం వేయించుకున్న దినుసులు అనేవి కూల్ అయ్యాక మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చింతపండు పులుసు కూడా రెడీ అయిపోయిందండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూల్ అయ్యాక ఇంకా చిక్కబడుతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని చింతపండు పులుసులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న చింతపండు పులుసుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ ఇలా గాజు సీసాలో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 మంత్స్ వరకు ఉంటుందండి. గాలి పోకుండా టైట్గా మూత పెట్టుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చింతపండు పులుసుతో కలుపుకొని పోపేసుకుంటే పులిహోర రెడీ అయిపోతుంది. ఇప్పుడు పులిహోర ఎలా కలపాలో చూసేద్దాం.
పొడి పొడిగా ఉన్న రైస్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఇందాక పులుసులో యాడ్ చేసాం కదా. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. మనం రెడీ చేసుకున్న చింతపండు పులుసుని 2 టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు కప్పు పల్లీలు వేసుకొని 7-8 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ పచ్చనిపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి ఒక 4 వేసుకొని వేయించుకోవాలి. అవి వేగాక కరివేపాకు వేసి ఇంగువ కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపుని మనం మిక్స్ చేసి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకొని మంచిగా అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర రెడీ అయిపోయిందండి. గుడిలో పెట్టే ఆ కమ్మనైన అమృతం లాంటి పులిహోరని మనం కూడా కడుపు నిండా తినేయచ్చు ఇలా చేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి.